హాయ్ అండి, మేమైతే అరకు వెళ్ళడానికి చాలా తిప్పలు పడ్డామండి. విజయవాడ నుంచి వైజాగ్ వెళ్ళాము. నైట్ టెన్కి ఎక్కితే ట్రైన్ మార్నింగ్ సిక్స్ థర్టీకి దింపిందండి. ట్రైన్ చాలా లేట్ అనమాట. ఇంకా పావు గంటే ఉంది మేము అరకు వెళ్ళడానికి. సో వెంటనే అక్కడ ఎనిమిది ఫస్ట్ ప్లాట్ఫామ్లోనే అరకు బండి అయితే రెడీగా ఉందనమాట. వెంట వెంటనే ఎక్కిపోయాము. అరకు బండి ఇదే చోట నేను మొదటిసారి అండి. దీనిలో మూడు పెట్లు E V one, E V two, E V three అనేది అద్దాల పెట్లు మూడే ఉన్నాయి. మిగతా వచ్చి స్లీపర్ అండ్ జనరల్ పెట్లు ఉన్నాయి. చాలా చిన్న బండి ఇది. సో అరకు ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. కొంచెం దూరం వెళ్ళగానే మనకి వ్యూ పాయింట్స్ అనేవి వన్ బై వన్ కనిపిస్తాయి. చాలామంది కూడా ఎవరి సీట్లో వాళ్ళు లేరండి, హండ్రెడ్ పర్సెంట్ ఎవరి సీట్లో వాళ్ళు లేరు. అందరు కూడా విండోస్ దగ్గరే కూర్చొని ఉన్నారు. ఎందుకంటే అక్కడ కూడా సీట్స్ అనేది అవైలబుల్ చేశారు మనకి. అక్కడ కూడా అందరూ కూర్చొని వ్యూస్ చూడడానికి, వ్యూ పాయింట్ చూడడానికి అనేది అవైలబుల్గా సీట్స్ అనేది ఇచ్చారనమాట. చాలా బాగుందండి. నాకైతే ట్రైన్ కూడా బాగా నచ్చింది. కానీ అద్దాలు ఒకటే క్లీన్ చేయలేదు. క్లీన్ చేసి ఉంటే ఆ అద్దాల్లో నుంచి మొత్తం అంతా క్లియర్గా కనిపిద్దును మనకి. అద్దాలు బయట నుంచి వాళ్ళు క్లీన్ చేయకపోవడం వల్ల మనకు అంతగా కనిపించలేదు. ఇది వచ్చేసి బయట వ్యూ అండి, భలే ఉంది తెలుసా. నేనైతే చాలా హ్యాపీ అనమాట, భలే ఎంజాయ్ చేశాను. డబ్బులు పోతే పోయాయి కానీ, ఎందుకంటే డబ్బులు పోతే పోయాయి అన్నాను. ఇది ఒక్కో టికెట్ వచ్చి ఏడు వందల రూపాయలు పడుతుందండి. మనకు అరకు వెళ్ళడానికి ఆల్మోస్ట్ అంత మనీ అవే అవ్వదు, వేరే స్లీపర్ కానీ జనరల్ కానీ అయితే. కానీ ఈ అద్దాల అదే అద్దాల పెట్టెలో కూర్చోవాలనుకుంటే మాత్రం కాస్ట్ అనేది ఎక్కువే అవుతుంది, మనకి మనీ అనేది ఎక్కువే అవుతుంది. చూస్తున్నారు కదా, ఎందుకంటే ఇంత మంచి వ్యూ పాయింట్ చూడాలంటే ఇలాంటి దానిలోనే ఎక్కాలి. స్లీపర్లో ఎక్కితే సరే జనాలు చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మనకి అవకాశం ఉండదు. అలాగే జనరల్లో అయితే అస్సలు అవకాశం ఉండదు. సో మనం ఇలాంటి బండి ఇలాంటి పెట్టినే ప్రిఫర్ చేసుకోవడం మంచిది ఫ్యామిలీతో ఉన్నప్పుడు. మొత్తం యాభై నాలుగు గుహలు వస్తాయంటండి. బొర్రా గుహలు అంటారు, మరి ఏంటో అంటున్నారు క్యానల్ని, నాకు అంతగా పేరు తెలియదు. సో ఫిఫ్టీ ఫోర్ వస్తే మొత్తం కలిపేసి ఆ ఫిఫ్టీ ఫోర్ దాటాకే మనం అరకు అనేది రీచ్ అవుతాం అనమాట. చూస్తున్నారు కదా, ఈ గుహల దగ్గర మనం విండోస్ అదే డోర్ దగ్గర నించున్నా సరే ఏమీ కాదు మనకి. అందరూ కూడా ఆల్మోస్ట్ ఆ గుహల దగ్గరే నించొని ఉన్నారు. మా వారు అయితే ఇంకా మొదటి నుంచి ఆ గుహల దగ్గరే నించొని ఉన్నారండి. అరకు ప్రయాణం అయితే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేనైతే ఇది సెకండ్ టైం వెళ్ళడం అండి. మొదటిసారి అయితే నేను కారులో వెళ్ళాను. సో అప్పుడైతే మా పెద్దోడికి సెవెంత్ మంత్ అనమాట. అప్పుడు నేను వెళ్ళినప్పటికీ అంటే వాడిని ఎత్తుకొని ఆ కారులో దిగేసి తిరగడం అనేది చాలా కష్టమైపోయింది అనమాట. మాకు అప్పుడు ఏమీ తెలియక వెళ్ళిన రోజే మరుసటి రోజు ఈవినింగ్ బయలుదేరి వచ్చేసాము. వన్ డే కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కంప్లీట్గా ఉండలేదు.
అందుకే ఇప్పుడైతే టూ డేస్ అక్కడ స్టే చేస్తున్నామండి, టూ అండ్ హాఫ్ డేస్ అనమాట. అరకు ప్రయాణం వెళ్ళాలనుకుంటే మాత్రం నేను చెప్పిన రకంగా చేయండి. టికెట్స్ ముందే బుక్ చేసేసుకోండి, వెళ్ళేది వచ్చేది కూడా. అలాగే మెయిన్ వచ్చి రూమ్స్ బుక్ చేసుకోవాలన్నమాట. మనకి ఏపీటీడీసీ టూరిజంలో రూమ్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. మనకి అవైలబుల్గా ఉన్నప్పుడు మనం రూమ్స్ బుక్ చేసేసుకుంటే, ముందు రూమ్స్ బుక్ చేసేసుకుంటే దాని ప్రకారం మనం టికెట్స్ అనేది బుక్ చేసుకుంటే మనకే మంచిది. లేకపోతే అరకు మెయిన్ సీజన్ వచ్చేసి అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఉంటుందండి. జనవరి, డిసెంబరు, జనవరిలో అయితే రూమ్స్ అనేది దొరకడం కష్టం. అదే సాటర్డే సండేస్ కూడా మనకు రూమ్స్ అనేది దొరకడం చాలా కష్టం అయిపోద్దంట. ఫైనలీ మనం అరకు అయితే రీచ్ అయిపోయాం మేము. చూసారా, స్టేషన్ చాలా చిన్నదేనండి, మూడు ప్లాట్ఫామ్సే. కానీ ఇక్కడ వెయిటింగ్ హాల్ ఉండదు మనకి. ఏవైనా నేను ముందే చెప్తున్నాను, వెయిటింగ్ హాల్ అయితే కంపల్సరీ ఉండదండి. అలాగే మనకి ఆ సామాన్లు ఏదైనా పెట్టుకున్న లాకర్స్ ఉండవు. వాష్రూమ్స్ మాత్రం ఉంటాయి, బాత్రూమ్స్ మాత్రం చాలా బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి. కానీ మిగతా ఏమీ ఉండదు. ఇక్కడ అరకు కోసం ఎవరో ఏదో రాశారనమాట, ట్రైబల్ అయినా. సో ఇదేనండి టికెట్ బుకింగ్ కౌంటర్ అయితే ఇది చాలా చిన్నది కదా. సో అరకు అనేది చాలా టూరిస్ట్ అయినా సరే చాలా చిన్న స్టేషన్ అనమాట. కానీ బయటకు వస్తే మాత్రం ఆ చెట్లు చూసారా, మన వైజాగ్, విజయవాడ, రాజమండ్రి, హైదరాబాద్ ఇక్కడ ఎక్కడా లేదండి స్టేషన్ బయట ఇంత పెద్ద చెట్లు. సో అరకులో అయితే ఉంది చూసారా. అక్కడి నుంచి మన క్లైమేట్ అనేది స్టార్ట్ అయిపోతుంది, మంచి మంచి వ్యూస్ అనేది స్టార్ట్ అయిపోతాయి. మధ్యలో ఒక గూడ్స్ బండి పెట్టేసి దానికి ఒక రోబోస్టిక్స్ ని త్రీ రెడీ చేసి పెట్టారండి. పిల్లలు చక్కగా అక్కడ ఫొటోస్ దిగుతున్నారు. మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. మేము స్టేషన్కి వెళ్ళాక హాఫ్ అన్ అవర్ అక్కడే ఉండిపోయాం. అక్కడంతా నచ్చి చూస్తున్నారు కదా, అరకు స్టేషన్ చాలా చిన్నది. సో నేను చెప్పిన రకంగా అయితే అరకు వెళ్ళాలనుకుంటే మాత్రం ముందుగానే టికెట్లు బుక్ చేసుకోండి, ముందే చెప్తున్నాను. సో ఫైనల్లీ అక్కడి నుంచి ఆటో మాట్లాడుకుని వంద రూపాయలండి. మాకు స్టేషన్ నుంచి మా హోటల్ వచ్చి మయూరి హరిత అనమాట. అక్కడి నుంచి మా హోటల్ వచ్చేసి త్రీ కేఎంఏ, కానీ ఆటోకి మాత్రం ఛార్జెస్ ఎక్కువ తీసుకున్నారు, వంద రూపాయలు తీసుకున్నాడు. సో రూమ్కి అయితే వెళ్ళిపోతున్నామండి. సో రూమ్ వీడియో అయితే చేయలేదు, సో మర్చిపోయానండి రూమ్ వీడియో చేయడం. ఎందుకంటే పిల్లలతో చాలా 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 పిల్లలతో ట్రావెల్ అంటే చిన్న విషయం కాదు. వైజాగ్ ఇది విజయవాడ నుంచి వైజాగ్, వైజాగ్ నుంచి మళ్ళీ అరకు, మళ్ళీ అక్కడి నుంచి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి one and half hour one and half hour అండి. వన్ అవర్ నాకే పట్టింది, నేను రెడీ అవ్వడానికి అనుకుంటున్నారేమో, అంత లేదండి. So one and half hour పట్టింది పిల్లలకి స్నానాలు చేయించి రెడీ చేసి. అక్కడైతే వేడి నీళ్ళు లేకపోతే అస్సలు ఆ వాష్రూమ్కి వెళ్ళి వేడి నీళ్ళు కంపల్సరీ, అంత చలిగా ఉంది. సో మేమందరం ఫార్మల్గా రెడీ అయిపోయామన్నమాట. సో ఈ రోజు నుంచి ఇక్కడ నుంచి మన అరకు వీడియో స్టార్ట్ అవుతాయి. Bye bye.